విజయవాడకి బస్సులో వెళ్తున్నాను. మధ్యలో బస్ ఓ బస్టాండ్లో ఆగగానే అక్కడే ఉన్న ఓ దుకాణంలో బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుని యథాలాపంగా దానిపై ఉన్న డేట్ని ఖరీదుని చూశాను. డేటు పదిహేను రోజుల క్రితమే ముగిసిపోయింది. అంటే ఆ బిస్కెట్లు తినడానికి యోగ్యమైనవి కావు. అలాగే ధర కేవలం పది రూపాయలు మాత్రమే రాసుంది. అయితే దుకాణందారుడు మాత్రం నా వద్ద నుండి పదిహేను రూపాయలు వసూలు చేశాడు. ఆ బిస్కెట్ ప్యాకెట్పై వేసిన ధరపై మేమే స్థానిక పన్ను విధించి అమ్ముతామంటూ నన్ను దబాయించిపోయాడు. ఈ గొడవ జరుగుతూ ఉండగానే వేరే బస్ నుంచి దిగిన వారికి అవే బిస్కెట్ ప్యాకెట్లు నా కళ్ల ముందే మరికొన్ని అమ్మేశాడు. కనీసం ఆ ప్యాకెట్ పైన ఏం రాసుందో కూడా వినియోగదారులు చూసుకోకుండానే తినేయటం మొదలు పెట్టేశారండి. సరే, ఆ తర్వాత ఏం జరిగిందో ఈ కార్యక్రమం చూశాక చెప్తాను.
హాయ్, హలో అండ్ నమస్తే. This is Hasini. Welcome to our favourite segment Soundarya Lahari. ఈరోజు మన సౌందర్య లహరి మెహదీపట్నం ఓలిస్ బ్యూటీ కేర్కి వచ్చేసింది. ఇక్కడే ఉన్న మన బ్యూటీషియన్ అంజు గారు ఈరోజు సౌందర్యానికి సంబంధించి ఏం చేసి చూపిస్తున్నారో తెలుసుకుందామా? హాయ్ అంజు గారు, ఎలా ఉన్నారు?
హలో, ఫైన్.
ఓకే, ఈరోజు సౌందర్య లహరిలో మా సఖులకి ఏం చూపించాలనుకుంటున్నారు?
ఇవాళ అంటే అంటే చాలామంది హౌస్ వైఫ్స్కి చాలా లాంగ్ హెయిర్ ఉంటుంది అండ్ వాళ్ళు టెన్షన్ పడుతుంటారు, అంటే ఎలాంటి హెయిర్ స్టైల్ చేసుకుంటే బాగుంటుంది, షార్ట్ అయితే మరీ చేయించలేరు. ఆ లాంగ్ హెయిర్స్లోనే ఒక డిఫరెంట్గా మంచి లుక్ వచ్చేటట్టు ఒక డిఫరెంట్ హెయిర్ స్టైల్ చూద్దాం.
ఓకే అంజు గారు, ఈరోజు సౌందర్య లహరిలో సఖుల కోసం లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఒక మంచి హెయిర్ స్టైల్ చూపించబోతున్నారు.
అవునండి.
సో మరి స్టార్ట్ చేద్దామా?
ఓకే, ఇప్పుడు చూడండి, అంటే తను హౌస్ వైఫ్ సుప్రియ గారు, అంటే తనకు చాలా లాంగ్ హెయిర్స్ ఉన్నాయి. అంటే మరీ షార్ట్ అవ్వకుండా ఇదే లాంగ్ హెయిర్స్లో కొద్దిగా మంచి లుక్, అంటే ఒక మంచి లుక్ కూడా రావాలి, at the same time volume కూడా ఎక్కువ కనిపించాలి. దాంట్లో ఒక మంచి హెయిర్ కట్ చేస్తాను చూద్దామండి.
ఓకే, సో ముందు ఏం చేయాలి అసలు?
ముందు హెయిర్ వాష్ చేసుకుందాము, అంటే కొద్దిగా ఆయిలీగా ఉంది కదా hair.
First hair wash.
ఇప్పుడు హెయిర్ వాష్ అయిపోయింది కదా, దీంట్లో ముందు చూసుకుందాము అంటే ఏ హెయిర్ కట్ చేస్తే తనకు సూట్ అవుతుందా అనేసి. అంటే లాంగ్ హెయిర్స్ అన్నాక హౌస్ వైఫ్స్ అన్నాక ఎక్కువ ఏమంటే ఎక్కువ ఓపెన్ అయితే పెట్టరు, ఓకే, అని వాళ్ళు జడ వేయడం అయితే కంపల్సరీ. కాబట్టి జడ వేస్తూ కూడా ఎట్లయినా ఎప్పుడైనా పార్టీస్కి అది వెళ్తే ఓపెన్ పెట్టేటట్టు, నార్మల్గా క్లచ్ పెట్టేటట్టు మంచిగా ఉండాలి. ఓకే, అది సూట్ అయ్యేటట్టు చూస్ చేద్దాము,
ఓకే, ఇప్పుడు తను జడ కూడా వేసుకోవచ్చు, మీరు చేసే హెయిర్ స్టైల్తో జడ కూడా తను వేసుకోవచ్చు ఇంట్లో.
వేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు పార్టిషన్స్కి వెళ్తున్నారా? అంటే ఈ హెయిర్ కట్ ఎలా ఉండబోతుంది అసలు?
ఈ హెయిర్ కట్ అంటే లాంగ్ లేయర్స్లో వస్తుందండి, లేయర్స్ కమ్ ఫెదర్లో వస్తుంది.
Layers cum feather.
Feathers అంటే ఫెదర్స్ కూడా షార్ట్ రావన్నమాట, లాంగ్ ఉంటాయి. ఎందుకంటే హౌస్ వైఫ్స్కి ఏమంటే ఏదైనా పనులు ఎక్కువ ఉండే అండ్ పిల్లలకు చూడాలి, అంటే ఆ హెయిర్స్ షార్ట్ హెయిర్స్ వచ్చి మనవాడి ఫేస్ పైన పడినా బాగుంటుంది కదా, కాబట్టి లాంగ్ హెయిర్స్లోనే మనం వాళ్ళకి మంచి సూట్ అయ్యేటట్టు హెయిర్ కట్ చేద్దాం.
సో ఇప్పుడు లేయర్స్ ఫెదర్స్ అయినప్పటికీ మనం జడేసుకుంటే బాగుంటుంది.
ఎస్, జడేసుకున్నా బాగుంటుంది.
ఓకే, అంజు గారు, హెయిర్ కట్ మొత్తం అయిపోయింది కదా?
హెయిర్ కట్ ఫినిష్ అయిందండి. అంటే లెంత్ కూడా మనం ఎక్కువ కూడా షార్ట్ చేయలేదు. లెంత్ షార్ట్ చేయకుండా ఓన్లీ లేయర్స్లో కొద్దిగా అంటే మన షోల్డర్ దగ్గర నుండి కొద్దిగా షార్ట్ చేసుకుంటూ వచ్చాము. లెంత్ మటు యాజ్ it ఈస్గా ఒక టూ ఇంచెస్ అలా అంతే కట్ అయింది.
అవును, సో లెంతీగానే ఉంది కానీ హెయిర్ కట్ మనకి ఒక
ఇప్పుడు దీన్ని సెట్ చేసి చూద్దాం.